జేడీకేడి ఇద్దరు మేనేజర్ మర్డర్ కేసుని సాల్వ్ చేయడానికి అక్కడున్న లేడీ స్టాఫ్ని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఒక అమ్మాయి చేతికున్న గాజులని చూస్తూ జేడీ, చూసావా ఆ రోజు రూమ్లో దొరికినవి ఈ గాజులే అని అంటూ ఉంటుంది జేడి. ఇంకా అక్కడున్న ఆడవాళ్ళందరినీ అనుమానంగా చూస్తూ ఉంటుంది జేడి. అంటే మేనేజర్ని చంపింది ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురా అని షాక్ అవుతారు జేడీ కేడి ఇద్దరు. ఇక అక్కడున్న కొంతమంది ఆడవాళ్ళని చూసి అనుమానపడుతూ ఏంటి అసలు ఇది అంటూ ఒక అమ్మాయిని లాగిపెట్టి ముందుకి ఈడ్చి చెప్పు ఏం చేశావు, ఎవరు చేశారు మర్డర్ అని అంటూ ఉండగా తను ఏది చెప్పదు, సైలెంట్గా ఉండిపోతుంది. ఒక దెబ్బ వేసినా కూడా సైలెంట్గా ఉండిపోతుంది. ఆ తర్వాత మరొక దెబ్బ వేయబోతూ ఉండగా అప్పుడే పోస్ట్ మార్టం రిపోర్ట్స్ వస్తాయి. అప్పుడు కేడి ఆ రిపోర్ట్స్ని చూసి జేడీని ఆపి ఇది చూడు అని అంటూ చూపిస్తూ ఉంటాడు. రిపోర్ట్ చూసిన జేడీ కూడా షాక్ అవుతుంది. అందులో మేనేజర్ బాడీ పైన చాలామంది వేలి ముద్రలు ఉంటాయి. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, కనీసం పది పదిహేను మంది వేలి ముద్రలు ఉంటాయి. ఇదేంటి పది పదిహేను మంది వేలి ముద్రలు ఉన్నాయేంటి, ఏం జరిగింది అసలు అని అంటూ ఒక అమ్మాయిని లాగి ముందుకి నిలబెట్టి తన తలకి గన్ గురిపెట్టి చెప్పు మర్డర్ ఎలా జరిగింది అని ఖచ్చితంగా అడుగుతూ ఉంటుంది జేడి. అప్పుడు ఒక అమ్మాయి, ఫస్ట్ టైం అనుమానించిన అమ్మాయి ఆ జేడి కాళ్ళపై పడి, నేను చెప్తాను మేడం, వీళ్ళందరికీ ఆ మర్డర్ పైన ఎటువంటి సంబంధం లేదు, చంపింది నేను అని అంటుంటుంది ఆ అమ్మాయి. ఏం జరిగింది అని అంటుండగా ఆ రోజు జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తుంది ఆ అమ్మాయి. మేనేజర్ ఆ అమ్మాయిని క్యాబిన్లోకి పిలిచి, ఏంటి నీకు డైవర్స్ అయిందంట కదా అంటుండగా అవును సార్ అంటుంది ఆ అమ్మాయి. ఈ ఏజ్లో డైవర్స్ అవ్వడం ఏంటి, నీకు తోడు కావాలి కదా, నీ ఖర్చులకి డబ్బులు కావాలి కదా, నీకేం కావాలన్నా నన్ను అడుగు, నేను ఇస్తాను, నీకు ప్రమోషన్ కావాలన్నా చెప్పు నేను ఇస్తాను, నాకు కావాల్సిందల్లా నువ్వు ఇవ్వడం అంతే అని ఆ అమ్మాయి భుజంపై వెకిలిగా చెయ్యి వేస్తాడు మేనేజర్. దాంతో లాగి పెట్టి ఒక్కటి కొట్టి, స్టాఫ్ అంతా నీకుచ్చి తప్పుగా చెప్తుంటే ఏమో అనుకున్నాను, కానీ నువ్వు ఇటువంటి వాడివి అనుకోలేదు అని నెట్టేస్తుంది. దాంతో వాడు ఇంకా రెచ్చిపోయి తనని గోడకి అదిమిపెట్టి బలవంతం చేయబోతూ ఉంటాడు. దాంతో ఒక్కసారిగా నెట్టేస్తుంది ఆ అమ్మాయి. దాంతో వాడు వెళ్ళి టేబుల్ పైనున్న ఒక ఐటెంపై పడగానే తలలో అది దిగిపోతుంది. అక్కడికక్కడే స్పాట్ డెడ్ అవుతాడు, అక్కడే పడిపోతాడు. దాంతో లేడీ స్టాఫ్ అందరూ లోపలికి వస్తారు. తను భయం భయంగా నిలబడుతుంది. మరొక అమ్మాయి మేనేజర్ పల్స్ చెక్ చేసి చనిపోయాడు అని చెప్తుంది. నువ్వేం భయపడకమ్మా, ఏం కాదు, వీడు మంచివాడు కాదు, వీడు ఎంతో మంది జీవితాలని నాశనం చేశాడు, మేమందరం మీకు అండగా నిలబడతాం అని అంటూ చాలా రకాల వెపన్స్ తీసుకొచ్చి ఆ మేనేజర్ని గుచ్చి గుచ్చి చంపేస్తారు అక్కడున్న స్టాఫ్. ఆ తర్వాత బుర్కా అమ్మాయి రాలేదని తెలిసి బుర్కా వేసి తీసుకొచ్చి కౌశికి క్యాబినెట్లో ఆ శవాన్ని పాడేస్తారు. ఆ తర్వాత నా వల్లే అలా జరిగింది మేడం, వాడు చాలా నీచుడు, కానీ మేము వాణ్ణి చంపాలనే చూసామే తప్ప కౌశికి గారికి ఈ నేరంకి చుట్టుకుంటుందని మాకు తెలీదు. మేడంకి చెడ్డ పేరు తీసుకురావడం మాకు కూడా ఇష్టం లేదు, మేం చేసింది తప్పే, మమ్మల్ని అందరినీ శిక్షించండి అని అందరూ అరుస్తూ ఉంటారు. దాంతో జేడి మీరందరూ కలిసి చంపేశారని అర్థమైంది, వాడు నీచుడని అర్థమైంది, నీ ఆత్మరక్షణ కోసం చేసుకున్నావని కూడా అర్థమైంది, మీరందరూ కలిసి ఒక మంచి పని చేశారని నేను ఒప్పుకుంటున్నాను అని జేడి అంటుండగా చట్టం దృష్టిలో అందరూ సమానమే కదా అని అంటుంటాడు కేడి. అవును, కానీ పసిపిల్ల నుండి పండు ముసలిదాకా వదిలిపెట్టకుండా ఇటువంటి కీచకులు పుట్టుకొస్తూనే ఉన్నారు. ఇటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి అంటే ఇలాగే జరగాలి, కానీ చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోకూడదు. మాలాంటి ఆఫీసర్స్ ఉన్నది వాళ్ళని పనిష్ చేయడానికే, వాళ్ళని శిక్షించడానికే, కానీ మీరు మీ చేతుల్లోకి చట్టాన్ని తీసుకోకూడదు, ఇదే ఫైనల్ వార్నింగ్ అని జేడీ చెప్తుంటుంది. మరి ఈ కేసు సాల్వింగ్ అని కేడి అంటుండగా వీళ్ళే సొల్యూషన్ కూడా చెప్పారు కదా, ఒక్కరు చేస్తే మర్డర్, అదే పదిహేను ఇరవై మంది కలిసి చేస్తే మిస్టరీ, అలాగే మిస్టరీ లాగానే వదిలేద్దాం, ఆధారాలు దొరకలేదని పై వాళ్ళకి చెప్పేద్దాం అని అంటూ జేడీకేడి బయటికి వస్తూ ఉంటారు. జేడీకేడి వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫోన్ చేయండి అంటుండగా వాళ్ళు గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటారు జేడీ పెద్ద మనిషికి. బయటికి వచ్చాక కేడీ డల్గా ఉండడం గమనించిన జేడీ ఏమైంది అని అడుగుతూ ఉండగా అక్కని కేసు నుండి బయటపడేయడం ఎలా అని ఆలోచిస్తున్నా అంటాడు కేడి. చూద్దాంలే అని అంటుంది జేడి. ఆ తర్వాత బాధగా కౌశికి సోఫాలో కూర్చొని కొడుకుని ఎత్తుకుంటుంది. ఇక ఇంకా రాలేదేంటి అని పోలీసులు నిషి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే పోలీస్ జీప్ వచ్చి ఆగుతుంది. మీకు వచ్చిన టైం అయిపోయింది మేడం, మీరు మా స్టేషన్కి రావాలి అంటుండగా టూ మినిట్స్ అని అంటూ కాచి దగ్గరికి వెళ్ళి బాబుని అందించి, నా బాబు జాగ్రత్త, నేను మళ్ళీ తిరిగి వస్తానన్న నమ్మకం కూడా లేదు అంటూ ఉంటుంది కౌశికి. అక్క నువ్వు నిర్దోషిగా వస్తావు అని చెప్తూ ఉంటుంది కాచి. కౌశికి కీర్తి పాప నుదుటిన ముద్దు పెట్టుకొని సుధాకర్కి అందించి పోలీసుల వెంట నడుస్తూ ఉంటుంది. నేనే ఈ ఇంటికి మహారాణిని అని మనసులో తీన్మార్ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది నిషి. ఇంకా పోలీసులతో కౌశికి వెళ్తూ ఉండగా అప్పుడే బైక్ పైన వచ్చిన జగదాత్రి కేదార్ ఆగండి అని గట్టిగా అరుస్తారు. ఇక జగదాత్రి కేదార్లని చూసి నీరసించిపోతారు నిషి, యువరాజ్. సిస్టర్ వదిన జైలుకి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా, నిర్దోషి అని నిరూపించే సాక్ష్యాధారాలు తీసుకొచ్చావు కదా అని బూచి అడుగుతూ ఉండగా కాచి కూడా అవును సాక్ష్యం తీసుకొచ్చావా జగదాత్రి అని అడుగుతూ ఉంటుంది. తీసుకొచ్చాడు, వదిన జైలుకి వెళ్ళాల్సిన అవసరం లేదు అని అంటుంటుంది జగదాత్రి. ఏంటి మేడం సాక్ష్యం అంటుండగా ఆ మేనేజర్ పోస్ట్ మార్టం రిపోర్ట్, ఆ మేనేజర్ బాడీ పైన ఒక్కరు కాదు ఇద్దరు కాదు పదిహేను ఇరవై మందిలా వేలి ముద్రలు ఉన్నాయి. అంటే పదిహేను ఇరవై మంది కలిసి మేనేజర్ని చంపేశారు. అంతేకాదు మా వదిన వేలి ముద్రలు కూడా ఆ బాడీ పైన లేవు. అంతేకాదు ఎగ్జాక్ట్గా మర్డర్ జరిగిన టైం లెవెన్ ఫార్టీ ఫైవ్, కానీ టెన్ ఫిఫ్టీకే మా వదిన ఆఫీస్ నుండి బయటికి వచ్చేసింది. వన్ థర్టీ వరకు ఇంట్లోనే ఉంది. ఆ టైంలో మేనేజర్ని చంపడం కుదరదు కదా, దీనివల్ల మా వదిన నిర్దోషి అని ప్రూవ్ అవుతుంది కదా అంటుండగా అవును మేడం కరెక్టే, కానీ ఇవన్నీ కోర్టులో నిరూపించాలి, నేను ఆల్రెడీ ఇచ్చిన బెయిల్ అయిపోయింది అని ఎస్ఐ అంటుండగా మీరు ఈ మాట అంటారని మాకు తెలుసండి, అందుకే కోర్టు నుండి డైరెక్ట్గా వన్ డే ఎక్స్టెన్షన్ బెయిల్ తీసుకొచ్చాం, రేపు డైరెక్ట్గా కోర్టుకి తీసుకెళ్ళి అక్కడ ఇవి ప్రూవ్ చేసి మా వదినని నిర్దోషిగా నిరూపించుకుంటాం అని జగదాత్రి చెప్పగానే ఓకే సారీ మేడం అంటూ వెళ్ళిపోతాడు ఎస్ఐ. కౌశికి సంతోషపడుతూ ఉంటుంది. నెక్స్ట్ ఏం జరగనుందో రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.